నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో గొర్రెల పెంపకం చేపడుతున్నటువంటి రైతు తుమ్మల రవీంద్ర రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా వ‌లిగొండ మండలం అరూరు పక్కనటువంటి అప్పారెడ్డిపల్లి అనేటువంటి గ్రామంలో ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆయన దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా ఈ గొర్రెల పెంపకం చేపడుతున్నారు. సో పూర్తిగా కూడా ఒక స్టాల్ ఫీడింగ్ అలాగే కొంతవరకు ఫ్రీ రేజింగ్ లో కూడా పెంచుతున్నటువంటి రైతు ఈ మధ్య కాలంలో కంప్లీట్ గా సంవత్సర కాలం నుంచి కూడా కేవలం స్టాల్ ఫీడింగ్ ఇస్తూ వాటిని గొర్రెలు గొర్రె పొట్టేలు కూడా పెంచుతున్నటువంటి రైతు రవీంద్ర రెడ్డి గారు, ఆయనతో మాట్లాడదాం.
నమస్కారం.
సార్, ఎప్పటి నుంచి మీరు గొర్రెల పెంపకం చేపడుతున్నారు? ఎందుకు ఇటువైపు మీరు చేయాల్సి వచ్చింది?
మాకు మొదటి నుంచి కూడా మాకు వ్యవసాయం ఉండేది. మేము మొదటి నుంచి గొర్రెలు పెంచేది, కానీ ఇంత పెద్ద ఎత్తున పెంచలేదు.
ఇంత పెద్ద స్థాయిలో.
ఎక్కువ లేబర్ ప్రాబ్లంతోనే అప్పుడప్పుడు ఎవరైనా మాకు యాదవులు ఉంటారు కదా ఊర్లో, వాళ్ళతో కలిసి పెంచేది.
అవును.
జనరల్గా ఎప్పుడు పెంచుకుంటూ వచ్చాము లాస్ట్ 50 ఇయర్స్ నుంచి.
50 ఇయర్స్ అంటే ఇంత పెద్ద మొత్తంలో 4 సంవత్సరాల నుంచి.
4 సంవత్సరాల నుంచి పెంచుతాం. 4 సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఒక 100 పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పటికి 500 వరకు.
మీరు ఫస్ట్ 100 నుంచి స్టార్ట్ చేశారా? ఇంకా తగ్గదు 100 నుంచి స్టార్ట్ చేశారు.
100 నుంచి
సో ఎట్లా ఉండండి, 4 సంవత్సరాల నుంచి పెంచుతున్నారు కదా, అనుభవం ఎట్లా ఉంది? అంటే గొర్రె పొట్టేలు మీరు అంతకంటే ముందు కంప్లీట్ గా వ్యవసాయం వాటిపైన ఉన్నారు కదా, ఇట్లాంటి పెంపకాలపై వైపు ఏం రాలేదు? అంటే గొర్రెలు కానీ మేకలు కానీ
పెద్దగా ఎక్కువ మొత్తం రాలేదు, మామూలుగా పెంచుకుంటూ వచ్చాము.
పెంచలేదు. అంటే ఎందుకు సడన్ గా అంటే ఇటువైపు రావాల్సినటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది అంటే ఏం చెప్తారు?
మా బాబు railway contract Krishnarjun Reddy, corona పీరియడ్లో లీజర్ దొరికింది. ఆయన జస్ట్ 20 years నుంచి ఆయన కాంట్రాక్ట్ చేస్తున్నాడు Railway contract.
ఓకే.
Corona టైంలో లీజర్ దొరికింది.
ఖాళీ టైం దొరికింది.
కొట్టిగుండా ఏం చేయాలి ఏం చేయాలి అనే దాంట్లో ఈ ఫోన్లు వీటితోనే గొర్రెల పెంపకం పెంచితే బాగుంటుందేమో అని ఆలోచనతో ఆయన అదే దాంతో ఆయన దగ్గర పనిచేసే సూపర్వైజర్లు మహబూబ్నగర్ ఉంటారు, వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. అంటే మనకేం పని లేదు కదరా, గొర్రెలు పెంచితే ఎట్లుంటుంది, నీ దగ్గర దొరుకుతాయని అడిగితే దొరుకుతాయని మా మామ గొర్రెలు బేరం చేస్తాడు, దొరుకుతాయి అంటే అక్కడి నుంచి కొన్ని తెప్పించినాం.
తీసుకొచ్చుకో. ఎన్ని తెప్పించుకురండి అప్పుడు?
70 తెప్పించాం
70 తెప్పించుకుంటారు. అన్ని పొట్టేలా లేకపోతే గొర్రెలు కూడా?
గొర్రెలు, పిల్లలే అన్ని పిల్లలు, అందులో మిక్స్డ్ పిల్లలు, మగ ఆడవి.
గొర్రెలు పిల్లలు అదే మిక్స్డ్. ఓకే, మేల్ ఫీమేల్ రెండు.
అక్కడి నుంచి ఇక పెంచుదాం పెంచుదామని ఇక లోకల్గా కొన్ని తీసుకున్నాం. మళ్ళీ లోకల్గా తీసుకున్నాం.
ఇంకా లోకల్ కూడా కొన్ని తెచ్చుకున్నారు.
లోకల్గా అవి కలిపి ఒక 1 ఇయర్లో 150 వరకు చేసినాం. అక్కడ నుండి పెంచుకుంటూ వస్తున్నాం. పెంచుకుంటూ వస్తూ మగపిల్లల్ని అమ్ముకుంటూ వస్తున్నాం. ఆడపిల్లలను డెవలప్కే పెట్టుకుంటాం, బ్రీడర్ లాగా ఉంచుకుంటున్నాం.
ఓకే, బ్రీడర్ లాగా ఉంచుకుంటున్నారు.
ప్రతి లాస్ట్ 2 years వరకు అట్లే చేసినాము. థర్డ్ ఇయర్లో నెల్లూరు జోడిపి తీసుకొచ్చాము. ఒక 100 గొర్రెలు గూడూరు సంత నుంచి తీసుకొచ్చాము నెల్లూరు.
తెచ్చినారు.
అవి కూడా పెంచుతున్నాము. వాటిని కూడా ఆడపిల్లలు ఉంచుకుంటున్నాం, మగపిల్లలు అమ్ముకుంటున్నాం. అయితే ఇప్పటి వరకు థర్డ్ ఇయర్ వరకు కూడా మేము పెద్దగా మగపిల్లలను సంవత్సరానికి ఒక 100 అట్లనే 150 వరకే అమ్మినాం. ఆ తర్వాత 1 year back మళ్ళీ సుక్కజాల పిల్లలు కూడా 100 తీసుకొచ్చాం, గొర్రెలే తీసుకొచ్చాం పిల్లలతో. వాటిని కూడా పెంచుకుంటూ వస్తున్నాము.
ఇప్పుడు సో ఈ మధ్యలో మీరు NLM scheme కూడా జాయిన్, ఎంత యూనిట్ తోటి స్టార్ట్ అయ్యింది?
జాయిన్ అయ్యాను 2 years. 500 500.
500 unit. So ఎట్లా అండి అది ఎట్లా అప్లై చేసుకున్నారు వాటి గురించి?
బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తామని అన్నారు. మా సన్ పేరు మీద, కృష్ణార్జున్ రెడ్డి పేరు మీద తీసుకున్నాము.
ఓకే.
బ్యాంకు మా పక్కకే అరూర్ విలేజ్లో బ్యాంక్ ఉంది, కెనరా బ్యాంకు. వాళ్ళు లోన్ ఇస్తామన్నారు. సబ్సిడీ మీరు అప్లై చేసుకోండి అంటే వెటర్నరీ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి సబ్సిడీకి అది చేసినాము. అది సబ్సిడీ కూడా కొంతవరకు నడిపిస్తుంది.
ఈ 2 సంవత్సరాల నుంచి NLM కింద నడిపిస్తున్నారు. అంతకంటే ముందు మీరు సొంతంగా ఏర్పాటు, సో అప్పుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక 3 రకాల బ్రీడ్లు పెంచుకుంది.
పెంచు
సో ఇట్లా 3 రకాల బ్రీడ్లు ఏది మంచిగా అనిపిస్తుంది అంటే మీట్ పరంగా కానీ, మొటాలిటీ పరంగా కానీ, రోగనిరోధక శక్తి తట్టుకునేది కానీ?
హెవీ బాడీవి మీట్ ఎక్కువ కావాలంటే సుక్కజాలు. మోటాలిటీ లేకుండా మనం పెంచాలనుకుంటే మాత్రం బ్రౌన్ మంచిగా అనిపిస్తుంది.
లోకల్, మన లోకల్
లోకల్ నెల్లూరు జుట్టు ఉన్నాయి, అవి కూడా పర్వాలేదు మీటుకు, కానీ మోటాలిటీ కొంచెం మా వరకు మా దగ్గర అయితే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది.
మోటాలిటీ ఎక్కువ,
ఈ మోటాలిటీ తక్కువ ఉన్నాయంటే brown Local brown.
local brown. So ఎట్లా పెంచే క్రమంలో అంటే మీరు 4 ఏళ్ళ నుంచి అంటే ఇంత పెద్ద మొత్తంలో పెంచుతున్నారు కదా, సో మీరు తెచ్చుకున్నప్పటి నుంచి కూడా ఏమన్నా వాటికి రోగాలు వచ్చి మొటాలిటీ రేట్ పెరిగేటువంటి అంటే ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుందా, ఎట్లా ఉంటుంది వాటిని పెంచే క్రమంలో?
పెంచే క్రమంలో మేము మెడికల్ ఎయిడ్ తీసుకుంటున్నాము. ప్రివెంటివ్ గా ఏది ఏది వాడాలనో, బ్లూ టంగ్ అయినా, ఫుట్ అండ్ మౌత్ అయినా, PPR ఇటువంటి పురుగు ఇవన్నీ కూడా టైమ్లీ ఇచ్చుకుంటూ వస్తున్నాం.
అంటే ఎప్పుడు ఏమన్నా షెడ్యూల్ ఉంటుందా? ప్రతి ఇయర్ 2 ఉంటుంది.
షెడ్యూల్ జనవరి ఫిబ్రవరిలో మనం PPR ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
PPR తర్వాత బ్లూ టంగ్ జూన్ జూలైలో, అట్లే ఫుట్ అండ్ మౌత్ కూడా డిసెంబర్ జనవరిలో, అట్లా ప్రివెంటివ్ ఇచ్చుకుంటాం.
సో అట్లా అట్లా షెడ్యూల్ లాగా వేసుకుంటూ వ్యాక్సిన్లు
ఎవ్రీ 3 monthsకు ఒకసారి డివర్మింగ్ చేస్తాం.
డివార్మింగ్ చేస్తారు.
ఫాంటాస్ ప్లస్ కానీ క్లోజెంటాల్ కానీ అడ్వైస్ తీసుకొని, మెడికల్ అడ్వైస్ తీసుకొని, వెటర్నరీ అడ్వైస్ తీసుకొని.
వెటర్నరీ అడ్వైజ్. సో ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? 4 ఏళ్ళు చేస్తున్నారు కదా మీకు ఈ ఫామ్ తోటి అంటే కొంచెం బాగుంది అనిపిస్తుందా? ఇంకా వెయిట్ ఇంకా డెవలప్
పర్వాలేదు అనిపిస్తుంది. ఇంకా కూడా మేము స్ట్రగుల్ చేయాలి, ఎందుకంటే వాటికి అవసరమైన గడ్డిని అందిస్తున్నామా అందిస్తలేమా అనేది ఒకటి. మా దగ్గర ఇప్పుడు 4-5 రకాల గడ్డీలు ఉన్నాయి. అవి సఫిషియెంట్ గా తిని ఇంకా మంచిగా
అనుకున్నంత వెయిట్ రావట్లేదు, ఆరోగ్యంగా ఉన్నా కూడా వెయిట్ మాత్రం రావట్లేదు.
రావట్లేదు అనేది మా ఆలోచన, రావట్లేదు అనేది ఆలోచన.
ఎన్ని రకాల గడ్డలు పెంచుతున్నారు? ఏమేమి గడ్డలు?
సూపర్ నేపియర్ ఒకటి, నేపియర్లో 4-5 రకాలు, కో 1, కో 2, కో 4 అట్లా B10 అని ఒకటి, పూలే జయంత్ అని ఒకటి, ఇటువంటి నేపియర్లో. CYSF 29 ఒక రకం, అది ఒక 3-4 ఇయర్స్ ఉంటుంది ఒకసారి నాటితే. సో సోయింగ్ చేస్తే. ఎడ్జులూసన్ ఒక 5 acres, ఓ 2 acres ఏమో
అవిసెలు కూడా వేసుకున్నారు.
అవిష కూడా పెట్టాము.
సో మొత్తం ఎన్ని ఎకరాల గడ్డి కోసం ఎన్ని ఎకరాలు కేటాయించుకున్నారండి?
ప్యారాగడ్డ ఒక 3 acres పెట్టినాం. అన్ని ఒక 15 ఎకరాల వరకు ఇరిగేటెడ్ ల్యాండ్ ఉన్నది.
గడ్డి. ఓకే.
ఒక 5 to 10 acres ఏమో రేణి వర్షాధారంలో ఉన్నాయి.
రైనీ అంటే వర్ష ఆధారితంగా ఉన్నది. సో మొత్తం మీద 20 ఎకరాల వరకు గడ్డి కోసం కేటాయించిన 500.
కేటాయించడం గడ్డి ప్యూర్లీ వాటి కొరకే
సో 10, 20 ఎకరాల్లో కేవలం గడ్డి కోసం అవి ఓన్లీ స్టాల్ ఫీడింగ్ చేసుకుంటూ పెంచుతున్నారు ఇప్పుడు. సో అంటే NLM కింద ఈ మీరు షెడ్ని అటాచ్ చేసినప్పుడు, అంటే దాని కింద పెట్టినప్పుడు ఏమైనా ఎట్లా అప్లికేషన్ దగ్గర నుంచి వచ్చే స్కీమ్ వచ్చేంత వరకు కూడా ఎట్లాంటి ప్రాసెస్ ఉంటుంది?
బ్యాంక్ వాళ్ళు మాకు కాన్సన్ట్రేషన్ ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
మేము వెటర్నరీ డిపార్ట్మెంట్తోని కన్సర్న్ అయినాము, కాంటాక్ట్ అయినాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎట్లా తయారు చేయాలో చెప్పిండ్రు.
ఉమ్,
అవన్నీ ఫుల్ఫిల్ చేసినాము.
ఉమ్.
చేసి
అంటే ఎన్ని రోజులు టైం పట్టిందండి మీరు అప్లికేషన్ దగ్గర నుంచి అది అలాట్ చేసేంత వరకు మీకు?
మాకు ఒక 6 months, 6 to 1 year పట్టింది.
1 ఇయర్ పట్టింది.
1 year పట్టింది.
ఉమ్,
అంటే వాళ్ళు సెంట్రల్ వాళ్ళకి కావాల్సిన పేపర్స్ అన్నీ సబ్మిట్ చేసుకుంటూ వస్తాయి అట్లా.
ఉమ్, సో
ఎందుకంటే సెంట్రల్ వాళ్ళు ఎవ్రీ 2 monthsకో 3 monthsకో ఒక మీటింగ్ పెడతారు మా దగ్గర స్టేట్ లెవెల్లో.
ఉమ్, ఉమ్,
స్టేట్ లెవెల్లో పెట్టిన మీటింగ్లో ఇవన్నీ సబ్మిట్ చేయాలి.
ఉమ్.
మళ్ళీ సెంట్రల్ పోయిన తర్వాత వాళ్ళు ఏమేమి మళ్ళీ ఇంకేమైనా తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అని వాళ్ళు సరి చేసి మళ్ళీ పంపించమంటారు.
చెక్ చేసుకొని
అట్లా మాకు 1 year వరకు టైం పట్టింది.
పట్టింది. ఇప్పుడు బ్రీడర్స్ నుంచి భాగంగా అంటే ఎట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా? ఎట్లా ఉంటుంది?
ఇబ్బందులు అంటే పెద్దగా ఏం రాలే మాకు.
ఉమ్,
మేము లోకల్గానే కొన్నాము, కొని సాగుకుంటూ వస్తున్నాము.
ఉమ్, ఉమ్. అంటే మీరు తెచ్చుకునేవన్నీ కూడా లోకల్ నుంచి అంటే
బ్రౌన్ అయితే మొత్తం సరౌండింగ్స్ నుంచి తెచ్చాము.
ఉమ్, ఉమ్.
ఈ నెల్లూరు జోడిపి మాత్రం నెల్లూరు ఏరియా నుంచి, గూడూరు సంత నుంచి తెచ్చాము.
నెల్లూరు నుంచి తెచ్చారు. ఉమ్. ఏవి ఎక్కువ మొటాలిటీ లేకుండా లోకల్ దొరికేట ఎక్కువ మొటాలిటీ లేకుండా ఉంటుంది.
లోకల్ వే మాకు మోర్టాలిటీ ఎక్కువ లేకుంటున్నాయి, కానీ వెయిట్ కొంచెం తక్కువ అనిపిస్తుంది.
ఉమ్. కొంచెం తగ్గుతుంది. ఉమ్. సో ఎట్లా అంటే మీరు ఎన్ని అనుభవంలో స్టాల్ ఫీడింగ్ బాగుంది అనిపిస్తుందా, లేకపోతే ఫ్రీగా తిప్పడం తిప్పుకుంటా మేపడం బాగుంది అనిపిస్తుందా?
ఆ మాటకు వస్తే మేపుకుంటూ స్టాల్ ఫీడింగ్ చేస్తేనే
సెమీ అది కొంచెం ఇది కొంచెం
అదైతేనే అట్లయితేనే హెల్దీగా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఉమ్.
స్టాల్ ఫీడింగ్లో అంత గ్రోత్ ఉన్నట్టు అనిపిస్తుంది,
ఉండట్లేదు, అనుకున్నంత గ్రోత్ రావట్లేదు స్టాల్ ఫీడ్లో.
రావడం లేదు.
సో అంటే మీరు ఆ షెడ్ ఎట్లా వేసుకున్నారండి? ఎంత విస్తీర్ణంలో కేటాయించుకున్నారు షెడ్ కోసం? అంటే ఓపెన్ కూడా బాగా బాగా ప్లేస్ తీసుకున్నారు కదా.
షెడ్కు మేము మొత్తం 2 acres కేటాయించినాము.
ఉమ్.
అందులో 150 to 150 into 40 ఒక షెడ్ వేసినాము, 60 into 60 ఒక షెడ్ వేసినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదేమో ఎలివేటెడ్ షెడ్ 150 into 40 2 steps వేసినాము.
అవును, ఎలివేటెడ్. ఉమ్. ఉమ్. అవును, కింద ఒక ఫ్లోర్ పైన ఒక ఫ్లోర్ అంటే టైప్
40 feet shed ఉంటే 80 feet వదిలిపెట్టినాము ఓపెన్ ఓపెన్ దానికి ఉండడానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా రెండు షెడ్లు కూడా అట్లా చేసినాం.
ఉమ్. రెండు షెడ్ అంటే ఇది ఇంకొకటి ఒకటి ఉన్నారు.
ఇది 60 by 60
so దాంట్లో దీంట్లో అన్నిట్లో అంటే సపరేట్ సపరేట్గా ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది?
పిల్లలను సపరేట్ చేస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు చిన్న పిల్లలను పాలు పెట్టడము దానికి దీనికి కావాలి, వేరే గాలి కొట్టుకుంటూ లేకుండా ఉండాలంటేనేమో అందులో పెట్టుకో.
ఉమ్. అంటే మనం ఇక్కడ కూడా చూస్తున్నాం ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ బ్లాక్ లాగా వేసుకోవాల్సి.
ఇదేంటంటే ఇవి కట్టినటివి ఒక దిక్కుంటే అవి ఫ్రీగా మేస్తే మంచిగా ఉంటాయి.
ఉమ్.
తల్లులు కూడా పిల్లలను వేరు చేస్తే పిల్లలు మంచిగా తింటున్నాయి, తల్లులు మంచిగా తింటున్నాయి.
ఉమ్.
పాలు పట్టాలన్నప్పుడు కలుపుతున్నాము, తర్వాత ఉదయం సాయంత్రం మళ్ళీ వేరు చేసి ఫీడ్ చేస్తున్నాం.
ఉమ్. అంటే మళ్ళీ చేస్తుంది.
అట్లయితే అవి మంచిగా తింటున్నాయి, ఇవి మంచిగా తింటున్నాయి అనే ఆలోచనతో అట్లా చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. అంటే ఎంతమంది అవసరం ఉంది సార్ మీరు పని చేయడానికి, వీటికి మెయింటైన్ చేయడానికి?
మాకు ఒక ఆరుగురు మనుషులు పడుతున్నారు.
ఆరుగురు వర్కర్స్.
ముగ్గురు గడ్డి కోయాలి, ఇక వాళ్ళ గడ్డే సరిపోతుంది మాకు.
ఉమ్. గడ్డి కోసే పని మీద వాళ్ళు ముగ్గురు కంప్లీట్గా డెడికేట్ అయి ఉంటారు.
కంప్లీట్గా బ్రష్ కట్టర్తో కట్ చేస్తున్నాం. ముగ్గురు అయితే గడ్డికే సరిపోతుంది. ముగ్గురు ఉంటే క్లీనింగ్, చాపింగ్, ఫీడింగ్
అంటే మనకు ఆరుగురు వరకు మీకు సరిపోతుంది. సో వాళ్ళకు డే అంతా పని ఉంటుంది.
డే అంతా ఇక్కడే ఫామ్ దగ్గర ఉంటాం.
ఇక్కడే ఉంటారు వాళ్ళు ఫామ్ దగ్గర.
అంటే మాకు దొరికే లేబరు ఛత్తీస్గఢ్ దొరుకుతుంది, వాళ్ళని ఇక్కడే పెట్టుకొని ఇక్కడే ఉంటాం.
ఓకే.
రూమ్ ఇక్కడే ఉన్నాయి అంతే.
సో అంటే ఎట్లా ఫీడ్ ఎట్లా ఇస్తారు ఉదయం నుంచి ఎట్లా పూటలు?
ఉదయం 7 o'clock వరకు ఒక ఫీడింగ్ ఇచ్చేస్తాం. ఎడ్జులుసం హవిష
ఉదయం మార్నింగ్ ఇస్తారు.
మార్నింగ్ ఇస్తాం. ఆ తర్వాత 12 o'clock వరకు సూపర్ నేపియర్ తెచ్చి కట్ చేసి ఇస్తాం.
చాప్ చేసి ఇస్తారు.
ఆ తర్వాత 5 o'clock వరకు ప్యారా అయినా CY79 అయినా
ఆ గడ్డి కట్ చేసి చాప్ చేసి ఇస్తారు.
చేసి చాప్ చేసి మళ్ళీ 7 వరకు 6 o'clock వరకు ఇచ్చేస్తాం.
ఒక యానిమల్కి ఎంత వరకు ఇస్తుండొచ్చు ఆ గడ్డి పర్ టైం ఒక్కొక్కసారి?
1.5 kg ఇస్తాం పర్ యానిమల్ ఒక్కొక్కసారి.
Per time 1.5 kg
1 to 1.5 kg. ఒక పావు కిలో దానా 4 o'clock అట్లా ఇస్తాం.
సాయంత్రం 4 గంటలకు ఇస్తారు.
4 గంటలకు అన్నిటికీ ఇస్తాం.
అన్నిటి
అన్నిటికీ ఒక క్వింటాల్ దానా నానబోస్తాము. నానబోసి అన్నిటికీ ఒక 200 పావు కిలో వరకు వచ్చేటట్టు చేస్తాం.
అట్లా చేస్తారు. ఇంకా డ్రై మ్యాటర్ ఏమైనా ఇస్తారు? ఇంకా డ్రై ఫీడ్ కానీ
డ్రై మాటర్లో మేము ఎక్కువ వాడుతున్నది పల్లి చెత్తనే, వేరుశనగ చెత్త. గుంటూరు, అది కర్నూలు, కల్వకుర్తి ఏరియా నుంచి సీజనల్గా తెచ్చుకొని పెట్టుకొని వాడుతుంటాం.
సేకరించి తెచ్చుకొని సో అది రెగ్యులర్గా అదెంత తెస్తుంటారు? రోజు వేస్తారు అది?
అదొక కిలో వరకు అవసరం.
అది కూడా రోజు
ఈ రెయినీ సీజన్లో తక్కువ ఇస్తున్నాము, మిగతా సీజన్లో రెగ్యులర్గా ఇస్తున్నాం.
రెగ్యులర్గా ఇస్తాం. అంటే రెగ్యులర్గా పెంచే క్రమంలో మీరు షెడ్యూల్ చేసుకొని ఆ వ్యాక్సిన్లు కానీ లేకపోతే మందులు వాడుతున్నప్పుడు కూడా ఇంకేమైనా రోగాలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
వచ్చేది ఉంటాయి, అప్పుడప్పుడు వస్తుంటాయి. మూతి వాపు అంటే ఇటువంటివి, వాటికి మామూలుగా మెడికల్ డాక్టర్తో సలహా తీసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం.
మీరే ట్రీట్మెంట్ చేసుకుంటారు. ఇంకా గడ్డి విషయంలో కానీ ఇంకా మీకు అంటే ఎక్కువ ఎదుగుతలే అంటున్నారు కదా, ఇంకా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
అదే ఆలోచన మ్యాక్సిమం చేస్తున్నాం మేము. గడ్డి ఏ గడ్డి పెడితే బాగుంటుంది అనే ఆలోచనతో బాగానే పెంచుతున్నాము.
ఇప్పటికే చాలా వెరైటీలు పెంచుతున్నారు మీరు. అవును.
అయినా కానీ ఇంకా మాకంత సంతృప్తిగా అనిపిస్తలేదు. ఇంకా వేరైనా ఏదైనా గడ్డి మంచిది దొరికితే పెట్టాలని మాకు ఉన్నది, ల్యాండ్ ఉన్నది, వాటర్ ఉన్నది.
పైన జనరల్గా మనం ఎలివేటెడ్ షెడ్ అయితే పైన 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 కంప్లీట్గా షెడ్ దాని కింద మ్యాట్లు వేసి లేకపోతే అదంతా లిటర్ కింద పడేటట్టు చేస్తారు. మీరేమో పైన దాంతో పాటు కింద దానిపైన మళ్ళీ రేకులు వేసి మళ్ళీ కింద కూడా వేస్తున్నారు.
చేస్తాం.
ఎందుకు అట్లా వేస్తున్నారు? ఇక్కడ ఎట్లాంటి షెడ్ ఎక్కువ తక్కువ చూడడం అసలు రేర్.
అంటే అది 20 feet height పెట్టాం కాబట్టి రెండు యూజ్ అవుతాయి మాకు అనే ఉద్దేశంతో అట్లా చేసాం. ఈ కోళ్ళను పెంచాలనంటే ఈ 150 ఫీట్లల్లా 6000 ఫీట్లల్లో ఏం కోళ్ళను పెంచుతాం, అది ఇది కూడా యూజ్ కావాలనే ఉద్దేశంతో దాన్ని ఇట్లా డిజైన్ చేసాం.
ఇట్లా డిజైన్ చేసారు. కింద పైన ఒకటి మళ్ళీ దీనిపైన రేకులు వేసి ఆ పైన కింద మళ్ళీ వీటిని మళ్ళీ పెంచుకునేటట్టు సపరేట్ సపరేట్.
పైన స్లాటెడ్ ఫ్లోర్ వేసి పైన
సో బాగుందా మరి? కింద ఫ్లోర్ కూడా ఏమైనా ఇబ్బంది కానీ వాటి ఇక్కడ కానీ ఏం లేదా?
ఇప్పుడేమి ఇబ్బంది లేదు, ఇక ఏం లేదు. ఇక ఇదేమో daily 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 day alternate day clean చేస్తాం, ఇది చేస్తాం.
clean చేయాల్సి వస్తుంది, క్లీన్ చేయాల్సి వస్తుంది.
అది 1 వీక్ 10 డేస్ రేకుల నుంచి క్లీన్ చేసేస్తాం.
ఆ రేకుల మిషన్లు అయితే క్లీన్ చేస్తారు.
ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్లో గుంజేస్తాం. అది గుంజేసి పక్కకు మా ఫీల్డ్లో పోసుకుంటాం.
కొత్తగా మీలాగా కాకపోయినా కానీ చిన్న స్థాయిలో గొర్రెల పెంపకం లాభదాయకంగా కనిపిస్తుంది ఎవరైనా చేయాలనుకుంటే కూడా.
గొర్రెల పెంపకం నా 100 నుంచి 200 పెట్టుకొని సొంతం చేసుకునేటోళ్ళకే మంచి లాభం.
ఇంత పెద్ద స్థాయిలో 500 గొర్రెలు.
పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకు తక్కువ లాభం. ఎందుకంటే నేను 6 మనుషులను మెయింటైన్ చేయాలి. 6గురికి మినిమం 60,000 అన్నా ఇవ్వాలి జీతం. వాళ్ళకి భోజనం పెట్టాలి. భోజనంతో కలుపుకుంటే అది 12,000కు 13,000కు చేరుతుంది. అది ఒక 1,00,000 రూపాయలు మాకు లేబర్కే అవుతుంది, పర్ మంత్ అవుతుంది.
పర్ మంత్ అవుతుంది.
ఒక 50,000 రూపాయలు దాకా ఫీడింగ్, దానాలు
దాని ఖర్చు కానీ ఏమైనా వ్యాక్సిన్లు కానీ ఏమైనా ఉంటే మెయింటెనెన్స్ అంతా అవుతుంది.
అవన్నిటికీ 50,000 అవుతుంది. ఇంకొక 50,000 రూపాయలు మాకు ఇప్పుడు గడ్డి పెంచడానికి కూడా కావాలి కదా. గడ్డి పెంచడానికి మోటార్లు, వాటర్, అది దానికి కూడా అది అవుతుంది.
అవును కావాలి. పవర్ సప్లైకి దానికి ఏమైనా వ్యవహారాలు ఉంటే అవి చూసుకోవాలి.
మాకు ఒక 2 లక్షల రూపాయలు ప్రతి నెలకు వస్తుంది.
ప్రతి నెలకు మెయింటెనెన్స్ వస్తుంది. మీరు మీకు మొత్తం ఈ షెడ్ కానీ లేకపోతే తెచ్చుకునేటువంటి గొర్రెలు కానీ ఎంత ఖర్చు అయింది మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చేసుకున్నారు?
1,20,00,000 మొత్తం అంతా కలిసి ఒక 60 నుంచి 65 లక్షలు షెడ్లకే అయింది.
1,20,00,000తో స్టార్ట్ చేసుకున్నాం. అంతే కదా.
60 నుంచి 65 లక్షలు ఎనిమల్స్కి.
యానిమల్స్ కానీ
ఇవి బ్రౌన్ వచ్చేసి మాకు 28,000కు జత దొరికినాయి. 24 నుంచి 28,000 మధ్యన దొరుకుతాయి జత బ్రౌన్ అయితే.
జత
అవి కూడా 30 వాళ్ళకు దొరుకుతాయి. ఏ జుడిపి కూడా 26 నుంచి 30 మధ్యన.
ఉడుపు కూడా. సో
ఈ మాచర్ల బ్రీడే మాకు కాస్ట్లీ పడ్డది. వాళ్ళు జనరల్గా మాకు 30, 32కు పడతాయని అనుకుంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ పడ్డది మాకు.
అదెంత పడ్డాయండి?
మాకు 42,000కు జత పడ్డది.
ఎన్ని తెచ్చుకున్నారు అవి? ఎన్ని తెచ్చుకున్నారు అవి?
100 తెచ్చుకున్నాం.
కొన్ని. మీట్ పరంగా మాత్రం కొంచెం అవే బెటర్గా ఉన్నాయి. కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు తక్కువ మొత్తంలో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది.
100తో స్టార్ట్ చేసుకుని సొంతం చేసుకున్న వాళ్ళకు మంచి లాభం ఉంటుంది.
అంటే కొంతమంది వాళ్ళు ఉంటే టాక్ నడుస్తుంది.
ప్రచారం అంటే మనం శ్రద్ధగా చేసుకోవాల్సి వస్తుంది. మన కాన్సన్ట్రేషన్ లేకుండా, మన సూపర్విజన్ లేకుండానైతే చేస్తే అసలు ఫామే కాదు, చేయదు కూడా. ఎందుకంటే మా బాబు అది చేసుకున్నా కానీ మేము నేనుండి చూసుకుంటున్నా కాబట్టి ఉంటున్నా కాబట్టి 24 hours 12 hours ఇక్కడే ఉంటాం.
మీరు సపోర్ట్గా వెనకంగా ఉండి చూసుకుంటుంది కాబట్టి బ్యాక్ హ్యాండ్
5:30కి వస్తే 7:30 వరకు ఇక్కడ నుంచి కదిలేదు, ఫామ్ దగ్గరనే ఉంటాం.
ఫామ్ దగ్గరనే ఉంటుంది.
5:30 to 7:30, మళ్ళీ 5:30కు 5 to 5కి వచ్చేస్తాం. ఎందుకంటే మాకు కొన్ని బర్రెల ఆవులు ఉన్నాయి, వీటికి కూడా పాలు కావాలని కొన్ని పెంచుతున్నాం, పిల్లలకు కావాలి కాబట్టి పెంచుతున్నాము.
అవును. పిల్లలకు కూడా కావాలి కాబట్టి.
5 o'clock రావాలి, పాలు పిండియాలి. 5:30 6 లోపల పాలు పిండేస్తాము. 6 నుంచి ఇక వీటి పని వాటి పని చేస్తాం.
ఓకే, లైవ్ ఎంత అమ్ముతున్నారండి ఫామ్ దగ్గర?
లైవ్ 400
లైవ్ 400 పొట్టేలు
పొట్టేళ్ళు అయినా ఏవైనా కూడా ఎవరు కావాలన్నా కానీ 400కి ఇస్తున్నాం.
రెగ్యులర్గా దొరుకుతాయి మన దగ్గర డైలీ, అంటే ఎప్పుడు కావాలన్నా దొరుకుతాయి.
ఏవైనా ఎప్పుడు కావాలన్నా ఏవైనా దొరుకుతాం, అమ్ముతాం.
లైవ్
అంటే ఏవైనా వీటిలో బ్రీడ్స్ ఏ బ్రీడ్ అయినా దొరుకుతుంది.
బ్రీడ్
సో 400 చొప్పున ఏ బ్రీడ్ అయినా 400 కేజీ లాగిస్తుంది.
ఇప్పుడైతే 400 కేజీస్ ఉన్నాయి. ఆర్ఈసీ వర్ణ ఉన్నాయి కానీ అయిపోయి డెవలప్మెంట్కే పెట్టుకుంటున్నాం కానీ అమ్మలే ఇప్పుడు.
ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఎన్ని రకాల బ్రీడ్లు ఉన్నాయి అందుబాటులో?
4 రకాలు ఉన్నాయి
మొత్తం 1,20,00,000 తోటి ఏర్పాటు చేసుకున్నారు. సగం షెడ్కు సగం యానిమల్స్ కోసం ఖర్చు పెట్టుకున్నారు.
పెట్టుకున్నాం.
సో ప్రస్తుతానికైతే ఫామ్ సక్సెస్ఫుల్ గా నడుస్తుంది అనుకోవచ్చు.
సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
సో ఇది రైతు రవీంద్ర గారు చెప్తున్నారు. దాదాపు 4 ఏళ్ల కాలం నుంచి కూడా గొర్రెల పెంపకం చేపడుతున్నప్పటికీ కూడా 2 సంవత్సరాల నుంచి NLM scheme లో యాడ్ అయ్యి ఆ NLM scheme కింద కూడా తెచ్చుకున్నారు. సో పర్సనల్ గా కూడా కొంత కేర్ తీసుకొని సపరేట్ గా వేరే వేరే బ్రీడ్లను కూడా పెంచుకుంటూ వస్తున్నారు. సో మొత్తం 4 రకాల బ్రీడ్లను అయితే వీళ్ళ ఫామ్ దగ్గర ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు 2 ఎకరాల స్థలాన్ని షెడ్ కు ఏర్పాటు చేసుకున్నారు. సో 6 వర్కర్లు అయితే ప్రస్తుతం వీటికి మెయింటైన్ చేస్తూ కూడా వీటిని ఫామ్ ని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నట్టుగా కూడా రైతు రవీంద్ర రెడ్డి గారు చెప్తున్నారు. సో ఓవరాల్ గా కూడా 1,20,00,000 తోటి ఈ ఫామ్ అయితే ఏర్పాటు చేసుకుని మెయింటైన్ చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు.